Shri Raga Ramya cultural and social activities organisation ఆధ్వర్యంలో మల్లియలారా మానికలారా సంగీత నృత్యం సమ్మేళనం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ మల్రెడ్డి రామరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర రోడ్స్ డెవలప్మెంట్ అథారిటీ. విశిష్ట అతిథులుగా శ్రీ కొత్తపల్లి జైపాల్ రెడ్డి గారు, డైరెక్టర్ అండ్ రైతు సేవా సహకార సొసైటీ బ్యాంక్. విశిష్ట అతిథి శ్రీమతి రజనీ గారు, ఎల్బీ నగర్ మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్. విశిష్ట అతిథి కస్తూరి శ్రీనివాసరావు గారు, సినీ దర్శకులు, చిత్రపట సాధన సమితి ప్రెసిడెంట్. ఆత్మీయ అతిథులు అశోక్ గుజ్రాల గారు, శిరీషాదేవి గారు, హేమ వనసర్ల గారు, శ్రీ సౌజన్య గారు, శ్రీమతి భరణి గారు, శ్రీమతి అపర్ణ గారు, శ్రీమతి సౌమ్య గారు, శ్రీమతి రాణి ప్రియ గారు, శ్రీమతి ధనలక్ష్మి గారు, కుమారి సాయి సింధు గారు, సాయి హంస కళాదామిని క్షేత్రం, శ్రీమతి మాధవి శర్మ గారు, మంతాస్ రాగాల మ్యూజిక్ డ్యాన్స్ అకాడమీ, శ్రీమతి జానకి గారు, డాక్టర్ సౌజన్య రాజన్ గారు, Swaralaya music academy dance academy వ్యవస్థాపక అధ్యక్షులు రమ్య గారు.
ఈరోజు ప్రోగ్రాము తెలుగు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి రసరమ్య వారి ప్రోగ్రాము అంటే చిన్నపిల్లలకి సంగీతము, నృత్యం పట్ల ఎంత ఆసక్తి ఉందో ఆవిడ చిన్నగా అరేంజ్ చేసి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేశారు. చిన్నారులందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. నేను కూడా మా విద్యార్థులతో కూడా నేను ఇక్కడ వచ్చి చాలా ఆనందించాను. ఇక్కడ మీడియా వాళ్ళు కూడా వచ్చి చాలా సహకరించారు మమ్మల్ని. సో వారందరికీ కూడా మా రమ్య గారి తరఫు నుంచి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్కి ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఖచ్చితంగా ఉండాలని మా కళాకారులందరి తరఫు నుంచి నేను తెలియజేస్తున్నాను.
మీ పేరమ్మా?
మేడం, రమ్య గారితో ఈ సంస్థతో రమ్య గారితో ఈ సంస్థతో మీది ఎన్నేళ్ల అనుబంధం?
నా పేరు శ్రీపాద ధనలక్ష్మి అండి, స్వరచారి నాట్య అకాడమీ. రమ్య గారితో నాకు ఇదివరకు మామూలుగా అనుభవం ఉందండి, కానీ ప్రదర్శనలకు రావడం అనేది నేను కొంచెం ఇవాళే వచ్చాను. నేను నా అకాడమీ తరపు నుంచి నేను చాలా అంటే నృత్యము, సినిమా నటులకు కూడా నేను కంపోజ్ చేస్తాను.
సూపర్.
తర్వాత తిరుపతి తిరుమల బ్రహ్మోత్సవాలకి, షిరిడి ప్రోగ్రామ్స్కి నా విద్యార్థులు ఒక 50 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వారందరినీ కూడా నేను ఇలాంటి ప్రదర్శనకు తీసుకొస్తూ చిన్నారుల్లో చాలా ఉత్సాహాన్ని నేను చూస్తూ ఉంటాను. చిన్న చిన్నగా వాళ్ళు పెద్దవాళ్ళందరూ కలిసి వాళ్ళ ఆనందము, ఈ చిన్నారుల ఆనందము మా కళాకారులకు ఒక పెద్ద ప్రోత్సాహం అండి. ఇది కూడా దీని ద్వారా మీడియా ద్వారా మాకు ఇంకా కూడా మా పిల్లలు చాలా చాలా ప్రదర్శనలు ఇవ్వాలని నేను వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మేడం, ఈరోజు స్టూడెంట్స్ ప్రతి అందరి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు.
నమస్తే.
ఈ రమ్య గారి ఈ సక్సెస్.
ఇక్కడ ప్రదర్శన చూస్తూ ఉంటే అంటే ప్రతి చిన్నారు కూడా చిన్న చిన్న పిల్లలండి, వాళ్ళు చేసినటువంటి అదిగో అల్లదిగో, బ్రహ్మాంజలి, ఇలాంటి ప్రోగ్రాంలన్నీ కూడా చేస్తున్నారు. అంటే దేవుడు తాలూకా అర్థాలు కూడా తెలియని ఆ చిన్నారులు చేస్తూ ఉంటే కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. సో ఆ అర్థాలు అనేది ఎవరో చెప్పక్కర్లేదు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళు ఎంతో అదిగో అల్లదిగో అంటుంటే ఆ ఎక్స్ప్రెషన్స్ చూడాలంటే చాలా, మీరు కూడా తప్పకుండా చిన్నారులను అరేంజ్ చేస్తూ మీ చిన్నారులు మీరు పెద్దవాళ్ళు కూడా ఆనందిస్తారని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు శ్రీపాద ధనలక్ష్మి అండి.
మేడం, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు, మీ యాక్టివిటీస్?
నావన్నీ కూచిపూడి డాన్సర్లు అండి.
అచ్చా, ఎన్ని సంవత్సరాలు?
నేను చేస్తూ ఒక 50 సంవత్సరాలు అయింది.
సూపర్.
సో ఈ 50 సంవత్సరాల్లో మేము ముగ్గురు సిస్టర్స్, శ్రీపాద సిస్టర్స్ అని.
అచ్చా,
సో మేము ముగ్గురం కూడా మా పేరెంట్స్ ఈ కళకి అంకితం చేశారు మాకు.
చాలా సూపర్. మేడం, మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు ఈ 50 ఏళ్ళ కెరీర్?
సో నేను ఇంచుమించు ఒక 150 శిష్యులు తయారు చేశానండి 5 సంవత్సరాలు.
Super super.
ఇప్పుడు నా దగ్గర ఒక 3 సంవత్సరాల అమ్మాయి ఉంది.
Okay
మొన్న షిరిడీలో చేస్తే ఆ అమ్మాయికి ఆ చేసిన ఆర్గనైజర్ గారే ఎత్తుకొని ఒకేసారి బాబా దగ్గరికి డైరెక్ట్గా తీసుకెళ్ళారు.
అమ్మా, మీరు ఎన్ని పర్ఫార్మెన్స్ చేశారమ్మా?
అంటే
ఎక్కడెక్కడ ఏమన్నా చెప్పగలరా?
సార్,
ఎన్ని పర్ఫార్మెన్స్ ఎక్కడెక్కడ స్టేట్లో,
నేను ఇంచుమించు ఒక 300 ఇచ్చాను సార్. అది స్టేట్స్ కూడా మారిషస్ వెళ్ళాను,
వేరే స్టేట్స్, కంట్రీ?
మేడం, మీ స్టూడెంట్స్ ఎంతోమంది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్లో దర్జ అయ్యారు.
ఇంటర్నేషనల్ ప్రోగ్రాము. అవును సార్,
కొంతమంది వేరే దేశాలు కూడా వెళ్ళారు, ఎన్నో ఎన్నో సక్సెస్లు అందుకున్నారు. ఇవన్నీ మీకు వింటుంటే ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందం అండి. ఏంటంటే మాకు భగవంతుడు పెట్టిన భిక్ష ఈ కళ. మా తల్లిదండ్రులు మాకు ఇచ్చినటువంటి ఈ కళని మేము ఎంతో ఆనందిస్తున్నాము. మాకు ఇప్పుడు ప్రపంచంతో మాకు సంబంధం లేదు, మాకు ఏ రాజకీయాలతోటి సంబంధం లేదు.
Super super,
మాకు భగవంతుడు, ఆ భగవంతుడు కళ్ళతో కనిపిస్తాడు. మేము ఆ నృత్యంలో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాము. మా యొక్క ప్రతి రోమం కూడా ఆ కళకే అంకితము. సో ఇటువంటి అవకాశం మాకు కల్పించిన మా పెద్దలకి, మా గురువులకి, ఇటువంటి అవకాశం ఇచ్చిన మీ మీడియా వారికి కూడా అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
thank you అమ్మా. అబ్బా, ఎంత ఎమోషనల్ అది మేడం మీ స్పీచ్.
నిజం
షార్ట్ చెప్పారు కానీ చాలా అర్థం చెప్పారు ఇట్లా ప్రతి దానికి. అది నిజంగా మేడం, మీ పిల్లలు, మీ స్టూడెంట్స్ విదేశాల్లో వెళ్ళారు, వేలు సంపాదించిన, లక్షలు సంపాదించిన, మీ వల్లనే. మీకు తెలీదు, కొన్ని తెలీదు మీవి.
తెలియదు మాకు, అసలు తెలియదు, నిజంగా తెలియదు.
మేము ఇంటర్వ్యూ తీసుకుంటే మాకు తెలుస్తున్నాయి, ఇంటర్వ్యూ తీసుకుంటే
అవునా?
ఓకే, ఏం చదువుకుంటున్నారు? ఓకే, ఎప్పటి నుంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు? 2 months. ఇంతకుముందు ఏమన్నా ఎక్కడైనా చేశారా పర్ఫార్మెన్స్? ఓకే, మీకు ఇన్స్పిరేషన్ ఏంటి? ఎవరు ఇట్లా డ్యాన్స్ నేర్చుకోవడానికి? మీకు ఇష్టమా?
మీకు ఈరోజు ఏ అంశంపై మీరు ప్రదర్శన చేయడం జరిగింది, ఏ పాట మీద?
ఏ పాటకు మీరు పర్ఫార్మెన్స్ చేశారు?
మీకు డ్యాన్స్తో పాటు ఇంకా ఏమేమి వస్తున్నాయి వేరే యాక్టివిటీస్?
మీ గురుగారి పేరు, మీ అకాడమీ పేరు?
సౌమ్య.
Academy
Academy name Shikhara.
Shikara Nritya.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది?
2 months.
ఎలా అనిపించింది ఈరోజు మీ పర్ఫార్మెన్స్? ప్రతి ఒక్కరు అందరూ మెచ్చుకున్నారు.
మంచిగా.
పెద్దల చేతి మీద బహుమతి తీసుకోవడం, how did you feel about this?
I felt happy.
ఇంకా మీ డ్రీమ్ ఏంది? ఫ్యూచర్లో ఏమవ్వాలి?
ఇంకా మంచిగా.
మీ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉన్నారా?
మా అమ్మ.
మేడం గారు, ఈ మేడం గారు.
నా పేరు శ్లోక.
ఓకే, ఏం చదువుకుంటున్నారు?
నేను ఇప్పుడు 10thకి వచ్చాను. కూచిపూడి డాన్స్ 4th grade నుంచి నేర్చుకుంటున్నాను. నాకు అదొక ప్యాషన్ లాగా, నాకు చాలా ఇష్టం కూచిపూడి డాన్స్ అంటే.
ఎన్ని ఇయర్స్ నుంచి?
4th class నుంచి నేర్చుకుంటున్నా. ఒక ఆ?
ఓకే, అకాడమీ పేరండి? అకాడమీ పేరు మీ మాస్టర్?
సాయి హంసదామిని కళాశాల.
ఓకే, ఎన్ని ఈ పర్ఫార్మెన్స్ ఎన్నోదాం ఇది?
సరిగ్గా గుర్తులేదు, కానీ 20కి పైన చేశాను, చాలా వరకు చేశాను.
ఎక్కడెక్కడ చేశారు? ఒకసారి ఏమన్నా ఫేమస్ చెప్తగలరా?
రవీంద్ర భారతిలో కొన్నిసార్లు చేశాను, బిర్లా ఆడిటోరియంలో, ఇక్కడ చాలా సార్లు చేశాను. ఇంకా ఇంకా చాలా గుర్తులేదు.
అవార్డ్స్ ఏమన్నా?
అవార్డ్స్ అంతా గుర్తులేదు. వరల్డ్ రికార్డ్ అవార్డ్స్ కూడా వచ్చాయి.
Okay, next education and dance company continue అంటే డ్యాన్స్లో ఇట్లా కొనసాగాలని ఉందా లేదంటే ఎడ్యుకేషన్?
yeah, Pakka. యా, డాన్స్లో అదేంటిది PhD వరకు చేయాలని నాకు ఇంట్రెస్ట్.
ఓకే, మీ ఫాదర్ మా మదర్ ఎట్లా మీకు support?
మా ఫాదర్ మదర్ చాలా ఎంకరేజ్ చేస్తారు. మా మదర్ హౌస్ వైఫ్, తనకి కూడా మ్యూజిక్ వచ్చు, ఇంకా she teachers. మా father agriculture officer. He is a great man.
Okay, next dream ఏదైనా నెక్స్ట్ మా?
నా డ్రీమ్ యాక్చువల్లీ ఇంకా తెలీదు, ఇంకా నేను ఫిక్స్ కాలేదు.
ఓకే
బట్ నేను డాన్స్లో PhD చేసి నా లైక్ పార్ట్ టైం లాగా చేద్దామని నా ఇంట్రెస్ట్. ఇంకా నాకు వయలిన్ వచ్చు, ఇంకా లైక్ సింగింగ్ కూడా వచ్చు.
ఓకే ఓకే, మీ క్లాస్లో మీ ఫ్రెండ్స్ అంటే ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటుంది?
యా, it's great. నాకు చాలా సపోర్ట్ చేస్తుంది స్కూల్ కూడా. It's good.
Okay.
Shri Ragaramya organisation వాళ్ళు ఈరోజు తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. మేము శ్రీ స్వర్లయ మ్యూజికల్ డాన్స్ అకాడమీ నుంచి వచ్చాము, రిప్రజెంట్ చేశాము. నా పేరు డాక్టర్ సౌజన్య రాజన్, కూచిపూడి గురు. నా స్టూడెంట్స్తో ఈరోజు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో వాళ్ళు పర్ఫామ్ చేశారు. సో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ అంటే ఇలాంటి ఆర్గనైజేషన్స్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాయి చాలా. సో వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ని, పర్ఫామ్ చేసే ప్లాట్ఫామ్ని ఇస్తున్నారు. ఎంతోమంది నేర్చుకుంటున్నారు, బట్ అందరికీ అవకాశం ఉండకపోవచ్చు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల పిల్లలందరూ కూడా పర్ఫామ్ చేసి వాళ్ళ యొక్క టాలెంట్ని ప్రదర్శించుకునే అవకాశాన్ని కలిగిస్తున్నారు. Thanks for the organization.
Madam, మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు ఈరోజు?
ఈరోజు నా నుంచి 6 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారండి. యాక్చువల్గా మా ఇన్స్టిట్యూట్లో I'm running institute since 15 years. So నాకు ఒక 150 వరకు ఉన్నారండి స్ట్రెంత్.
ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి మీ ఇన్స్టిట్యూట్ పేరు?
మాది ఒకటే బ్రాంచ్ ఉంది, only one branch.
okay.
Music, dance, instruments అన్నీ కూడా మేము నేర్పిస్తాము.
ప్రాక్టీస్.
సో మాకు అందులో 100 to 150 members నేను కూచిపూడి నేర్పిస్తున్నాను.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మేడం? ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ మీరు
నాదంతా హైదరాబాద్ అండి. Basically by profession I'm doctor. So నాకు ప్యాషన్ కొద్దీ నేను కూచిపూడి నేర్చుకున్నాను. ఇందులో నేను మాస్టర్స్ చేశాను. అండ్ పిల్లలకి నాకు నేర్పించాలి అన్నది చాలా ఇష్టం. సో నేర్పించాలి అన్న ఉద్దేశంతో నేను పిల్లల ఇన్స్టిట్యూట్ అనేది రన్ చేశాను.
ఈ
మేడం, మీ ద్వారా నేర్చుకున్న పిల్లలు ఈరోజు చాలా బాగా పర్ఫామ్ చేశారు, అందరూ మెచ్చుకున్నారు, పెద్దవాళ్ళ చేతుల మీద అవార్డు కూడా తీసుకున్నారు.
పర్ఫార్మెన్స్?
ఇదన్నీ మీకు ఎలా అనిపిస్తుంది వీళ్ళ సక్సెస్ని చూసి?
ఇది సక్సెస్ అని అంటే ఇది వాళ్ళ ఈ పర్ఫార్మెన్సెస్ వాళ్ళ యొక్క వాళ్ళు నేర్చుకున్నది ప్రదర్శించడము. సో దాన్ని ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. దీంతో వాళ్ళకి ఇది బాగా చేసేసాము అని ఆ దృష్టితో కాకుండా ఇంకా బాగా నేర్చుకోవాలి. ఇంకా దాంట్లో సబ్జెక్ట్ అనేది ఇంపార్టెంట్. ఎక్కడ కూడా పర్ఫార్మెన్స్ కన్నా కూడా సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానిలో ఉండే సబ్జెక్ట్ చాలా ఉంటుంది ఈ కళల్లో, అది కూడా నేర్చుకొని వాళ్ళు ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను.
మీ పేరు madam?
Doctor Soujanya Rajan.
Okay, thank you.
Just పేరు చెప్పించు పిల్లలు, ఓన్లీ పేరు అయినా చెప్పి.
మీ పేరమ్మా? ఓకే, ఏ పాటకు మీరు పర్ఫామ్ చేశారు ఈరోజు?
Durge.
మీరమ్మా?
Akshay Tanvi.
Okay,
పాప గారిది ఒక్క పేరు చేసి.
మీరమ్మా?
Rituja Akkar.
మీ డ్రీమ్ ఏందమ్మా? మీ పెద్ద అయ్యాక ఏమ అవ్వాలనుకుంటున్నారు?
Dance teacher.
Dancer, doctor, dancer.
okay
Very nice madam. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అమ్మా,
స్టూడెంట్స్కి నేర్పించినప్పుడు కాదండి, వాళ్ళు ఇక్కడ వచ్చి పర్ఫామ్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఎస్,
చాలా చిన్న చిన్న పిల్లలు అండ్ పేరెంట్స్కి కూడా చాలా thanks చెప్పాలి, వాళ్ళు బాగా కోఆపరేట్ చేస్తారు.
ఓకే. అచ్చా, ఈరోజు మీకు ఈ అవకాశం కలిగించిన ఈ ఆర్గనైజర్కి, రమ్య మేడం గారికి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
రమ్య గారికి చాలా thanks చెప్పాలండి. నేను ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ చేసింది రమ్య గారు ఆర్గనైజేషన్లోనే.
ఓకే.
ఆవిడ గారి తరఫున నేను చాలా ప్రోగ్రామ్స్ చేశాను. శ్రీశైలంకి కూడా వెళ్ళి చేశాను, ఆవిడే ఆర్గనైజ్ చేశారు.
మీరు ఇన్స్టిట్యూట్ పెట్టి ఎంత టైం అయింది మేడం?
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
2 ఇయర్స్ అవుతుంది.
ఇప్పటివరకు ఎంతమంది శిష్యుల్ని మీరు తయారు చేసి ఉంటారు?
దాదాపు 50 members.
Okay madam, thank you so much madam.